జీవితంలో అన్నీ నువ్వే నేర్చుకోవాలి. ఎవడు నీకు వచ్చి నేర్పడు. అరే గిట్ల చేయరా, గిట్ల తినరా, గిట్ల ఉండరా, తల్లిదండ్రులు మాత్రమే నేర్పుతారు తప్ప ఎవ్వరు నేర్పరు. అర్థమవుతుందా? సో బయట నువ్వు ఏ విధంగా ఉండాలనేది కూడా అన్నీ నువ్వే నేర్చుకోవాలి. మంచి అయినా చెడైనా, ఎవరు మోసం చేస్తారు, ఎవరు మంచోళ్ళు, ఎవరు ఎలాంటి వాడు, అన్నీ నువ్వే నేర్చుకోవాలి. అండ్ జాబ్ ఏ విధంగా కొట్టాలి, బిజినెస్ ఏ విధంగా చేయాలి, బిజినెస్లో ఏ విధంగా లాభం తీసుకురావాలి, జాబ్కి ఎట్లా ప్రిపేర్ కావాలి అనేది ఎవరు చెప్పడు, ఎవరు నేర్పడు. మంచి చెడు అన్నీ నువ్వే నేర్చుకోవాలి. అర్థమవుతుందా? సో సెక్స్ కూడా అన్నీ నువ్వే నేర్చుకోవాలి, ఏ విధంగా చేయాలనేది. ఎవడు ఎవడికి నేర్పడు. మనం అందరం మనుషులం, ప్రతిదీ మనమే నేర్చుకోవాలి. సో ఇప్పుడు నీకు నువ్వు ఏదైనా వర్క్ చేస్తున్నావు అనుకో, ఆ వర్క్ కూడా వెళ్ళడానికి ఏ విధంగా వర్క్ పొందాలా, ఏ విధంగా చేయాలా అన్నీ నువ్వే సెర్చ్ చేసి నేర్చుకోవాలా. ఎందుకంటే ప్రపంచం అంతా మనది, ప్రతి ఒక్కరిది. సో ఇంటర్నెట్ ఉంది, సో అన్నీ నువ్వే నేర్చుకోవాలి, ఎవరు వచ్చి నీకు నేర్పరు. ఇది నీ లైఫ్. సో నీకు నచ్చిన నువ్వు హ్యాపీగా ఉండాలంటే ముఖ్యంగా అతి ముఖ్యంగా నువ్వు చదువుకొని ఉండాలి. ఎందుకు చదువుకోవడం అంటే ఏది మంచి ఏది చెడు, మనుషులు ఏ విధంగా ఉంటారు, సో బయట ఏ విధంగా బతకాలా, సో జాబ్ పొందాలంటే ఏ విధంగా ఉండాలా, సో దానికి క్వాలిఫికేషన్ కోసం చదువుకోవాలి. అండ్ నీ నాలెడ్జ్ గెయిన్ చేసుకోవడానికి, నీ నాలెడ్జ్ అప్గ్రేడ్ చేసుకోవడానికి, నీకు తెలివి రావడానికి, సో నీకు సంస్కారం రావడానికి, ఇవన్నిటికీ చదువు ఇంపార్టెంట్. ఏది మంచి ఏది చెడు, సెక్షన్స్ ఏ విధంగా ఉంటాయి, సో రాజ్యాంగం ఏ విధంగా ఉంది, సో ప్రతి కంట్రీకి ఎలాంటి రూల్స్ ఉంటాయి, సో ఎలాంటి రూల్స్కి ఏ విధంగా పాటించాలా, ఎలాంటి తప్పు అయితే ఏ విధంగా శిక్షలు పడతాయి అనేది అన్నీ చదువుకుంటేనే వస్తాయి. చదువుకోకుంటే ఏమి రాదు. సో ఇది ఇంపార్టెంట్ లైఫ్లో. ఎడ్యుకేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. కానీ ఆ ఎడ్యుకేషన్ ఇప్పుడు ఏ విధంగా ఉందంటే మార్క్స్ ఎడ్యుకేషన్ ఉన్నది. సో బట్టి పట్టడం, క్వశ్చన్కి ఆన్సర్ రాయడం, ఎగ్జామ్ అయిపోయినాక దాని గురించి మర్చిపోవడం. కానీ అది లైఫ్లో ఏ విధంగా యూజ్ అవుతుందో అది మర్చిపోవడం జరిగింది. సో అది ఏ విధంగా యూజ్ అవుతుంది, ఏ విధంగా మనకి ఎఫెక్టివ్ పెడుతుంది బందే. జస్ట్ బట్టి పట్టినామా, సెమ్ ఎగ్జామ్ రాసినామా, కలాస్ పాస్ అయినామా, ఫెయిల్ అయితే మళ్ళీ కట్టుకుంటే మళ్ళీ రాసినామా, చిట్టీలు కొట్టినామా, ఇది దీనివల్ల ఏమవుతుంది, ఏం రాదు. సో లైఫ్ ఎక్స్పీరియన్స్ కొద్దీ చదవండి, అప్పుడే మీకు నాలెడ్జ్ గెయిన్ అవుతుంది. ఇప్పుడు మీరు ఏదైనా బిజినెస్ చేయాలన్నా నాలెడ్జ్ ఉండాలా, తెలివి ఉండాలా, అండ్ లాంగ్వేజెస్ కూడా మాట్లాడడం రావాలి. ఇప్పుడు బిజినెస్ చేసేటప్పుడు ఇంగ్లీష్ మాట్లాడే వాళ్ళు ఉంటారు, హిందీ మాట్లాడే వాళ్ళు ఉంటారు. సో వాళ్ళతో అప్రోచ్ కావాలంటే నీకు హిందీ రావాలి, ఇంగ్లీష్ మాట్లాడాలంటే ఇంగ్లీష్ రావాలి. ఇవన్నీ నీకు ఎవరు నేర్పడు, నీకు సొంతంగా నువ్వే నేర్చుకోవాలి. నీకు సొంతంగా నువ్వు సర్వే కావాలంటే నువ్వే నేర్చుకోవాలి, నువ్వు బతకాలంటే నువ్వే నేర్చుకోవాలి, బతకాలంటే పని కావాలంటే అన్నీ నువ్వే నేర్చుకోవాలి. అర్థమవుతుందా? సో ఇప్పుడు ఇండియా పాపులేషన్ అధికంగా ఉంది కాబట్టి నువ్వు ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయాలన్నా నీకు ఫస్ట్ నాలెడ్జ్ ఉండాలి. పేపర్ వర్క్ ఉంటుంది, ఆ పేపర్ వర్క్ కంప్లీట్ చేయాలంటే నువ్వు ఎడ్యుకేట్ అయ్యి ఉండాలి. సో ఏ బిజినెస్కి ఏ విధంగా ఎలాంటి రూల్స్ ఉంటాయి అనేది తెలుసుకోవాలంటే ఎడ్యుకేషన్ ఇంపార్టెంట్ అది. సో ప్రతిదీ నువ్వే నేర్చుకోవాలి, ఎవడు చెప్పడు. ఎలాంటి ప్లేస్లో బిజినెస్ పెడితే ఎలాంటి కస్టమర్స్ వస్తాయని కూడా తెలివితేటలతోటి ముందు చూపుతోటి నువ్వే చేసుకోవాలి. ఎవడు చెప్పడు, ఎవడు నేర్పడు. ఎవరికైనా లాంగ్వేజెస్ మాట్లాడడం రావాలా, అది కూడా నువ్వే నేర్చుకోవాలా, నువ్వే హార్డ్ వర్క్ చేయాలా. ఇంగ్లీష్ వస్తలేదంటే నువ్వు ప్రాక్టీస్ చేయంది రాదు. హిందీ కూడా అంతే. ఏ లాంగ్వేజెస్ అయినా నేర్చుకోవాలని నీకుంటే వస్తుంది, వదిలేయాలని టేక్ it easy అనుకుంటే రాదు, అంతే. నీకు జాబ్ రావాలంటే వాడొచ్చి నీకు తీసుకొచ్చి జాబ్ ఇయ్యడు. దానికి ప్రిపేర్ కావాలా, హార్డ్ వర్క్ రాయాలా, హార్డ్ వర్క్ ఉంటుంది, అప్లై చేయాలా, టెస్ట్ ఉంటుంది, ఇంటర్వ్యూ ఉంటుంది, దాని తర్వాత ఆఫర్ లెటర్ రావడం జరుగుతుంది. ఇదంతా నువ్వు హార్డ్ వర్క్ చేసి కష్టపడి చదువుకొని ఎడ్యుకేషన్ కన్సిస్టెన్సీ తోటి రావడం జరుగుతుంది. ఇదంతా ఎట్లా వస్తుంది? నువ్వు నేర్చుకొని నీకు నువ్వు కష్టపడితే వచ్చింది. ఎవడు వచ్చి నీకు ఏం తెచ్చి ఇవ్వడు. అండ్ ఎవరికి హెల్ప్ చేయాలని ఎవరికి ఉండదు. ఎందుకంటే ప్రతి ఒక్కడు వాడి జీవితంలో ఏ విధంగా సక్సెస్ కావాలన్నా పనులను ఉంటాడు. ఇంకొకటి గురించి ఆలోచించేంత టైం లేదు ఈ కాలంలో అయితే, అస్సలకే లేదు. ఎవడన్నా రాకపోతాడా, హెల్ప్ చేయకపోతాడా, ఎదగకపోతానా అనుకుంటూ ఆలోచించుకుంటూ కూర్చుంటే ఎవరు రాడు. నీకు ఆకలి వేస్తుందంటే నీకే తెలుస్తుంది, మీ మదర్కి తెలియదు, మీ ఫాదర్కి తెలియదు. నీ కడుపు గోకుతుందంటే నీకే తెలుస్తుంది. సో నీ కడుపు కాలుతుంది కాబట్టి నీ కడుపు నింపుకోవాలంటే నువ్వు పని చేయాలి. పని చేసి వచ్చిన డబ్బులతోటి ఫుడ్ కొనుక్కొని తినాలి. తల్లిదండ్రులని చూసుకునే బాధ్యత నీది. ఎందుకంటే నిన్ను కన్నారు, పెంచారు, పెద్ద చేసిర్రు, చదివించారు కాబట్టి వాళ్ళ బాధ్యత నీది. నువ్వు వాళ్ళని ఇప్పుడు మంచిగా చూసుకోవాలా, మంచి ఫుడ్ పెట్టాలా, మంచి బట్టలు తీసుకొచ్చి మంచిగా ఇవ్వాలా, వాళ్ళకి ఎలాంటి ప్రాబ్లం లేకుండా చూసుకునే బాధ్యత నీది. ఎందుకంటే నిన్ను కన్నారు, పెంచారు కాబట్టి అది బాధ్యత ప్రతి ఒక్కరికి బాధ్యత, అమ్మాయి అయినా అబ్బాయి అయినా. సో అది ఇంపార్టెంట్. అండ్ నీకు జాబ్ రావాలన్నా, బిజినెస్లో సక్సెస్ కావాలన్నా నీకు నువ్వే నేర్చుకొని నీకు నువ్వే చెయ్యాలి. ఎవడు వచ్చి చేయడు, ఎవడు వచ్చి హెల్ప్ చేయడు. ఎవడో వస్తాడు, ఎవడో వచ్చి హెల్ప్ చేస్తాడంటే మూర్ఖత్వం అది. ఎవరు రారు లైఫ్లో. ఎందుకంటే ప్రతి ఒక్కడికి వాడికి ఫ్యామిలీ ఉంటుంది, వాడికి ప్రాబ్లమ్స్ ఉంటాయి, వాడు చాలా ఫేస్ చేసి ఉంటాడు. నీకంటే ఎక్కువ ప్రాబ్లం ఫేస్ చేసిన వాళ్ళు ఉన్నారు, నీకంటే తక్కువ ప్రాబ్లం ఫేస్ చేసిన వాళ్ళు ఉన్నారు. సో ఇంకొకళ్ళ గురించి బాధపడద్దు, ఇంకొకళ్ళ గురించి సఫర్ కావద్దు. ఒకటి గుర్తుంచుకోవాలి, నువ్వు సక్సెస్ కావాలంటే నువ్వు హార్డ్ వర్క్ చేయాలి, నువ్వు కష్టపడాలి అది. సో లైఫ్లో ఎవరు ఎవరికి హెల్ప్ చేయాలని రెడీగా ఉండరు. ఎందుకంటే ప్రతి ఒక్కరి లైఫ్లో ప్రాబ్లమ్స్ ఉంటాయి, వాడికి కూడా గోల్స్ ఉంటాయి, వాడికి కూడా డ్రీమ్స్ ఉంటాయి. వాడు ఏదో లైఫ్లో ఏదో బిజీగా ఉంటాడు. ఇంకొకడు ఇంకొకటి కోసం టైం ఎప్పటికి ఇవ్వడు.
నీ ఫ్రెండ్స్ ఉన్నారనుకో, వాళ్ళు 22, 23 ఆ ఏజ్ వరకు హెల్ప్ చేస్తారు భయ్. దాని తర్వాత ఎవరు ప్రతి ఒక్కడు వాడి జీవితంలో వాడి ఫ్యామిలీ గురించి ఆలోచించుకుంటూ వాళ్ళ లైఫ్లో ఏ విధంగా ఎదగాలన్న దాని గురించి ఆలోచించి టైం దానికి ప్రిపేర్ అవుతూ బిజినెస్కైనా జాబ్కైనా వర్క్ చేయడం జరుగుతుంది. అన్నిటికీ నీ కోసం తోడుగా ఎవడు ఉండడు. అన్నిటికీ నువ్వే ఒంటరిగా వెళ్ళాలా, ఒంటరిగానే. ఇప్పుడు నీకు జాబ్కి అప్లై చేస్తావు, ప్రిపేర్ అవుతావు, ఫ్రెండ్స్ తోటి ప్రిపేర్ అవుతావు. టెస్ట్కి పోయినప్పుడు ఆ టెస్ట్ నువ్వే రాస్తావు కదా, నీ ఫ్రెండ్ అయితే రాయడు కదా. టెస్ట్ పాస్ అయినావు, ఇంటర్వ్యూకి పోతావు. నీ ఫ్రెండ్ వచ్చి నీ పక్క కూర్చుంటాడా? నువ్వే కదా ఇంటర్వ్యూ అటెండ్ అయ్యేది, నువ్వే కదా క్వశ్చన్స్కి ఆన్సర్ చేసేది. మరి ఎప్పటికీ ఇంకొకటి మీద డిపెండ్ కావద్దు, అర్థమవుతుందా? ఫ్రెండ్స్ ఉంటారు, సపోర్ట్గా ఉంటారు, కానీ యుద్ధం మాత్రం నువ్వే చేయాలి, అర్థమవుతుందా? పేరెంట్స్ కూడా నీకు సపోర్ట్గానే ఉంటారు, కానీ ఇంటర్వ్యూ మాత్రం నువ్వే ఇవ్వాలి. మీ పేరెంట్స్ వచ్చి ఇవ్వరు. ప్రతి ఒక్కడికి ఒక్కొక్కడికైతే అన్నం కలిపి కూర కలిపి అంతా మిక్స్ చేసి తినిపించినా కూడా తినలేనంత బద్ధకస్తులు ఉన్నారు. అసొంటి వాళ్ళ గురించి వదిలి నీకు డ్రీమ్స్ ఉంటాయి, నీకు గోల్స్ ఉంటాయి, అవన్నీ ఫుల్ఫిల్ చేసుకోవాలనుకుంటే నీకు నువ్వే నేర్చుకోవాలా, అన్నీ నువ్వే నేర్చుకోవాలా. ఎవడు వచ్చి నేర్పడు, నువ్వే ప్రిపేర్ కావాలి, అన్నిటికీ హార్డ్ వర్క్ చేయాలా. ఎవడొచ్చి నీ లైఫ్ మారాలంటే నీ చేతిలోనే ఉన్నది. నువ్వు ప్రతిరోజు సమ్ అమౌంట్ సంపాదించుకుంటూ పోతే సంవత్సరానికి అదొక పెద్ద అమౌంట్ అవుతుంది, అర్థమవుతుందా? నువ్వు ప్రతిరోజు టైంపాస్ చేసుకుంటూ పోతే జీవితం మొత్తం టైంపాస్ చేసుకుంటూ ఉంటావు, అంతే. ప్రతిరోజు సంపాదించాలి. ఈరోజు సంపాదించినావు అనుకో రేపు ఫుడ్ ఉంటుంది, ఈరోజు సంపాదించకపోలేవు అనుకో రేపు ఫుడ్ ఉండదు. అట్లా ఆలోచించు. మార్నింగ్ పని చేసినాక నాకు నైట్ ఫుడ్ ఉంటుంది, మార్నింగ్ పని చేయకపోతే నాకు నైట్ ఫుడ్ ఉండదు. అట్లా వర్క్ ఎదుగుతావు. నాకు ఇంత ఆస్తి ఉన్నది, మా అయ్య ఇంత సంపాదించిండు, మా వాళ్ళు ఇంత సంపాదించారు అనుకుంటూ కూర్చున్నావు అనుకో, ఇట్లా పట్టది ఆస్తులన్నీ పోతందుకు. ఎంత ఉన్నా నీకు నువ్వు సంపాదించిన దానితోటి నువ్వు తిన్నంత అది హ్యాపీనెస్ వేరే దానితో వచ్చిన దానికి అట్లా ఉండదు. నీ సొంత డబ్బులతోటి, నీ కాలు చేతులతోటి, నీ తెలివితో నువ్వు కష్టపడ్డ డబ్బు నీకు వచ్చిన ప్రతిఫలం, దాంతో కొనుక్కున్న ఫుడ్లో ఉన్న ఆనందం దేంట్లో ఉండదు. నువ్వు పొద్దున్నాక కష్టపడి వచ్చిన డబ్బులతోటి మీ ఇంట్లో వాళ్ళకి తీసుకొచ్చి ఫుడ్ వాళ్ళకి తినిపించి నువ్వు ఆ ఫుడ్ తింటే అందులో ఉన్న ఆనందం దేంట్లో ఉండదు.
సో ప్రతి మనిషికి కాళ్ళు చేతులు ఉంటాయి కాబట్టి హార్డ్ వర్క్ చేయాలి. నీ లైఫ్ మారాలంటే నీ చేతిలో ఉన్నది, ఎవరి చేతిలో లేదు. అది నీ మీద డిపెండ్ అయి ఉంటుంది. ఎవరు లైఫ్లో కూడా గుర్తుంచుకో, నీ లైఫ్ మారాలా, నువ్వు అనుకున్న గోల్ రీచ్ కావాలా, నువ్వు అనుకున్న డ్రీమ్ ఫుల్ఫిల్ కావాలంటే నువ్వు హార్డ్ వర్క్ చేయాలా, అన్నీ నువ్వే నేర్చుకోవాలి, నువ్వే చేయాలి. లేకుంటే సక్సెస్ కాలేవు, నువ్వు అనుకున్న గోల్ రీచ్ కాలేవు, నువ్వు అనుకున్న డ్రీమ్ ఫుల్ఫిల్ ఎప్పటికి కాలేవు. గుర్తుంచుకో లైఫ్లో, ఇది చాలా ఇంపార్టెంట్, సరేనా? సో నేను చెప్పింది కరెక్ట్ కాదా కింద కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మరొక టాపిక్ మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు జై హింద్, జై తెలంగాణ. నీ లైఫ్ మారాలంటే నీ చేతిలో ఉన్నది, నువ్వు హార్డ్ వర్క్ చేస్తేనే సక్సెస్ అవుతావు. ఎవడొచ్చి నీకు నేర్పడు, నీకు నువ్వే నేర్చుకొని నువ్వే చేయాలి, అంతే.